దేనికోసం బతకాలి అని అనిపించినప్పుడు నీ కోసం బతికి ఉన్న వారిని గుర్తు చేసుకో. చావు వస్తుందని తెలిసినా బతికేస్తున్నాం, మరి బాధ కలిగితే బతకలేమా? ఎవరిని మన జీవితంలో ఉండమని బలవంతం పెట్టకూడదు. ఇష్టం ఉన్నవాళ్ళు ఎన్ని సమస్యలు వచ్చినా ఎదురించి నీ తోడుగా నిలుస్తారు. ఇష్టం లేని వారు కారణాలు వెతుక్కొని మరీ దూరమవుతారు. ఏమీ సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ చెడ్డవాడు అనే పేరు మాత్రం సంపాదించకు. రెక్కలు వచ్చాయి కదా అని ఆకాశమంతా నాదే అని అనుకోకూడదు. నీకంటే పేదవారిని చూసి ఎగతాళిగా నవ్వుకోకు. నీకంటే ధనవంతులను చూసి కుళ్ళుకోకు. చేసే పని చెప్పకు, ఇచ్చిన మాట తప్పకు, నమ్మిన వారిని మోసం చెయ్యకు, నా అనే వాళ్ళని వదిలిపెట్టకు. ఇష్టం, కోపం, అలగడం, ఏడవడం, నవ్వడం మనకు నచ్చిన వారి దగ్గర మాత్రమే చేస్తాం. నిజమే కదా? ఎవరు ఎంత నమ్మక ద్రోహం చేసినా వారిని వారి నిజస్వరూపాన్ని ఎప్పుడో ఒకప్పుడు కాలమే నిర్ణయిస్తుంది. ఎవరికైనా ఉపకారం చేయాలి అని మీకు అనిపిస్తే ముందు మీ తల్లికి చేయండి మరియు మీ తండ్రికి మర్యాద ఇవ్వండి. దుర్మార్గులతో స్నేహం, విరోధం మంచిది కాదు. పాముని పాలు పోసి పెంచినా అది విషాన్నే చిమ్ముతుంది, జాగ్రత్త. ఎవరైనా మనకు గిఫ్ట్ ఇస్తే అది తాత్కాలికం. అదే మనమే సంపాదించుకున్నది ఎప్పటికీ శాశ్వతం. ఏమంటారు? ఒకరికి మంచి వాళ్ళము, మనం అంటే పడని వారికి చెడ్డవాళ్ళము. కొందరికి ఏమీ కాము, ఇంకొందరికి అన్నీ మనమే అవుతాము. ముందు రోజులలో ఏమి జరుగుతుందో అని ఎప్పుడూ ఆలోచించేవారు ఏమీ సాధించలేరు. నిజాన్ని, మంచిని నీవు గ్రహించిన రోజు వెంటనే ఆచరణలో పెట్టు. మంచి మాటలలో మీకు ఏ మాట నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.